నీ కృప నీ కాపుదల మాకు అనుగ్రహించండి. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకుని మీరు దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అందరం కూడా తలలో నుంచి కళ్ళు మూసుకుందాం. దయచేసి ఎవరు మాట్లాడవద్దు కొద్ది నిమిషాలు. ప్రభువా, కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, ప్రభువా, కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. చావైన బ్రతుకైన నీ కొరకే దేవా, చావైన బ్రతుకైన నీ కొరకే దేవా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా, ప్రభువా, కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. కోరి వలిచావు నా బ్రతుకు మలిచావయ్యా, మరణ ఛాయలు అన్నిటినీ విరిచావయ్యా. కోరి మలిచావు నా బ్రతుకు మలిచావయ్యా, మరణ ఛాయలనన్నిటినీ విరిచావయ్యా. నన్ను మలిచావులే మరి పిలిచావులే, నన్ను మలచావులే మరి పిలిచావులే, అరచేతులలో నన్ను చెక్కావులే, అరచేతులలో నన్ను చెక్కావులే, ప్రభువా, కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. నీవెల్ల ఘోరపు విషమేనయ్యా, మనిషిగా పుట్టిన సర్పానయ్యా. నీవెల్ల ఘోరపు విషమేనయ్యా, మనిషిగా ఇలా పుట్టిన సర్పానయ్యా. పాపము కడిగావులే విషము విరిచావులే, పాపము కడిగావులే విషము విరిచావులే, నన్ను మనిషిగా ఇలలో నిలిపావులే, నన్ను మనిషిగా ఇలలో నిలిపావులే, ప్రభువా, కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, ప్రభువా, కాచితివి ఎంత కాలం, కాచితివి ఎంత కాలం, చావైనా బ్రతుకైనా నీ కొరకే దేవా, చావైనా బ్రతుకైనా నీ కొరకే దేవా, నీ సాక్షిగానే జీవింతునయ్యా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా ప్రభువా. కాచితివి
ఇంతకాలం,
కాచితివి ఎంతకాలం, కాచితివి ఇంతకాలం. ఈ సమయంలో దైవవాక్యం కొరకై ముందున్న దైవజనులు వారి మాటల ద్వారా బిడ్డను ఆశీర్వదించినట్లు వాక్యం కొరకు మరియు హెచ్చరికల కొరకు మాటల కొరకై ఈ ఆరాధన, ఈ స్తుతి ఆరాధన దేవునికి అప్పగించుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థించుటకు ప్రభు మనకు ఆసీనుడై ఉన్నాడు కనుక మన మధ్య దైవజనులు విజయ్ కుమార్ ప్రార్థన చేస్తాం.
సర్వశక్తి కలిగిన దేవా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభు, ఈ విధంగా అద్భుతకరంగా, ఆశ్చర్యకరంగా మీ బిడ్డల జీవితాలలో ప్రభు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ యవ్వన దశలోనికి మీ బిడ్డను తీసుకొచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీ బిడ్డల కుటుంబం పట్ల మీ యొక్క ప్రణాళిక, మీ చిత్తం, మీ ఉద్దేశం ఏమైందో ప్రభు మీరు జరిగించడానికి సిద్ధపరిచినందుకు నీకు స్తోత్రాలు. నీ నామానికి మహిమకరంగా తండ్రి, ప్రజలందరికీ మాదిరికరంగా ఉన్నట్లుగా ప్రభు నాయన ఈ ప్రార్థన కూడికలో ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ప్రాముఖ్యంగా సిద్ధపడినటువంటి ప్రభు మీ బిడ్డను మీరు దర్శించమని, కార్యము జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. చేరువచ్చిన ప్రతి బిడ్డలతో మీరు మాట్లాడండి, కార్యము జరిగించండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. మీ దాసుల ద్వారా విలువైన సందేశాన్ని మీరు వినిపించండి. ప్రతి హృదయాన్ని కదిలింప చేయండి. ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ఈ కూడిక ఉండడానికి సహాయం చేయమని ప్రాముఖ్యంగా ప్రభు నాయన చిన్న బిడ్డను మీరు ప్రత్యేకంగా మీరు దీవించి ఆశీర్వదించి యవన దశలోనికి తీసుకొచ్చినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా దైవజనులు పెద్దవారు ప్రభు మా మధ్యలో మీరు ఉంచినందుకు నీకు స్తోత్రములు, వందనములు తండ్రి. ప్రతి మీ నామానికి మహిమకరంగా మీరు జరిగించమని, ప్రతి ఆటంకాలు తొలగించమని, ప్రభు మీ నామానికి మహిమకరంగా జరుగునట్లుగా మీరు మా మధ్యలోనికి దిగిరమని, మీ కార్యములు జరిగించమని ప్రత్యేకంగా ప్రభు మీ బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన కూడిక ప్రభు ప్రారంభం నుండి ముగింపు వరకు అయ్యా ఎక్కడ అల్లరి శక్తులు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరు జరిగించబోతున్నందుకు నీకు స్తోత్రాలు తెలియజేస్తూ యేసు నామములో అడుగుచున్నాడు తండ్రి. ఆమేన్.